హాయ్ అండి అందరికీ. నిన్న సండే కాబట్టి స్పెషల్ ఉండాల్సిందే కదా మనకి. నేను ఇలా మా వారిని కోడి కోడిగా తీసుకుని రమ్మన్నాను, తీసుకొచ్చారండి. ఆయన అయితే చక్కగా తీసుకొచ్చి నాకు ఇచ్చేసారు. పోతే నా పని ఉంది కదా, దీన్ని ఇప్పుడు నిప్పుల మీద తందూరి చికెన్ చేయాలి. నేను చేసేసానండి. ఈ విధంగా నిప్పుల మీద చేశానండి. అది ఎలాగ చేశాను అనేది మీకు చూపించాలి కదా నేను. పెరుగు, అల్లం పేస్టు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, తందూరి మసాలా, సాల్ట్, చెక్క లవంగాల పొడి, నిమ్మరసం ఇలా అన్నీ వేసి బాగా కలుపుకొని కోడికి బాగా మర్దన చేసుకోవాలి. కుక్కర్లో వడబుట్ట ఇలా పెట్టుకొని కోడిని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు తందూరి జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. తందూరి చేయాలంటే బొగ్గుల పైన కొద్దిగా ఆయిల్ వేసి నిప్పు వెలిగించారంటే ఈజీగా నిప్పులైపోతాయి. కోడిని ఒక కబాబు ఇనుపరాడుకి తగిలించి ఒక ఐరన్ ఆయిల్ డబ్బాకి అటు ఇటు హోల్స్ పెట్టి కోడిని వేలాడదీసి దానిపైన కొద్దిగా ఆయిల్ని రాయాలి. గట్టిగా 20 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే ఈజీగా ఇంట్లోనే తందూరి చికెన్ చేసేయచ్చు. తర్వాత ఒక ప్లేట్లో పెట్టి ఐరన్ రాడ్ని తీసేయాలి. ఇలా నేను ఇంట్లో తందూరి చికెన్ని ఈజీ పద్ధతిలో చేయటం ఎంతమందికి నచ్చింది? ఒక చిన్న కామెంట్ చేసి లైక్ చేసి చెప్తారా? మనం ఈ తందూరి కోడిని కొనాలంటే ఈజీగా 1000 నుండి 1500 వరకు ఖర్చు పెట్టాలి. కానీ ఇప్పుడు చాలా తక్కువ ఖర్చులో చేసుకున్నాం మనం. Please subscribe and like.